హాయ్ అండి. అందరూ ఆ శివకేశవుల బ్లెస్సింగ్ తీసుకున్నారా? ఈరోజు కార్తీక పౌర్ణమి కదా! హ్యాపీ కార్తీక పౌర్ణమి అండి అందరికీ. వత్తులు కాల్చారా అండి? 365 నేనైతే మా ఇంట్లో మేము నలుగురం కదా! మా వారికి 365, నా పేరు మీద 365, మా పెద్ద బాబు మీద పేరు మీద 365, చిన్న బాబు పేరు మీద 365 ఇలా ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా కాల్చుతామండి. కాపోతే మేము టెంపుల్‌కెళ్ళనండి. ఇంట్లోనే మా ఇంట్లో ఈశాన్యం ఒక ప్లేస్ ఉంటుంది కదండీ! అక్కడ నేను అలా చేసుకుంటామండి ఎవ్రీ ఇయర్. నేను అన్నీ సెట్ చేసి పెడితే మా వారు వత్తులు ఇంట్లో పూజ చేసేసి, తనకి చాలా ఓపిక అండి పూజ విషయంలో మాత్రం. స్లోగా ఎంత నీట్‌గా, కామ్‌గా చేస్తారు. మంచిగా మంత్రాలన్నీ చదువుతూ తనే దీపం ముట్టిస్తాడు. ఇంట్లో డైలీ నిత్య దీపారాధన చేస్తాడు. ఈ కార్తీక పౌర్ణమి రోజు కూడా నేను అన్నీ సెట్ చేసేస్తే తనే దీపారాధన చేస్తారు. వత్తులు కాల్చుతాడు. ఇంటి యజమానే చేయాలి అనడానికి తను కరెక్ట్‌గా ఫుల్‌ఫిల్ చేస్తాడండి. అది నా అదృష్టం <laughs> అలా ఉండడం. అండ్ వన్ మోర్ ఏంటంటే, నాకు ఏంటి తులసి చెట్టు లేదు, గుడిలో కాదు ఎలా చేసుకున్నారని అనుకుంటారా? ఏం లేదండి. నేను ఎన్ని సార్లు మాకు ఏంటంటే కోతుల బెడద చాలా ఉంటుందండి. తులసి చెట్టు పెడితే అవి ఊరికే పడేస్తూ ఉంటుంది. ఊరికే అలా తులసి చెట్టుని పడేస్తుంటే బాధ అనిపిస్తుంది కదండీ! సో, ఇంకా నాకేమనిపించిందంటే మా వారికి ఒక ఫ్రెండ్ అలా అది ఇచ్చారు. అదైతే నాకు చాలా సెంటిమెంట్. దాని మీదనే నేను అమ్మవారిని కూడా నిలుపుకుంటానండి. వరలక్ష్మి వ్రతం రోజు. అందుకే ఏ కార్తీక పౌర్ణమి రోజు కూడా అందులోనే రాగి చెంబు పెట్టి, అందులో ఉసిరి కొమ్మ పెట్టేసి, దాన్ని డెకరేట్ చేసేసుకొని దానికి అక్కడే వత్తులు కాల్చుతామండి. ఇలా నేను ఒక 5, 6 ఇయర్స్ నుంచి మేము ఇదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాం. మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. టెంపుల్‌కి ఎళ్ళడం కన్నా నాకు మా ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా పీస్‌ఫుల్ అనిపిస్తుందండి. అండ్ టెంపుల్‌కి కూడా వెళ్తాము ఈవినింగ్. కానీ ఇంట్లో ఇలా చేసుకుంటాం. నేను ఎర్లీ మార్నింగ్ చేసేసుకుంటాం. బిఫోర్ 6 మేము ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకుంటాము. నాకైతే చాలా ఇష్టం. అలా వత్తులు స్టార్ట్ అయిన నుంచి అవి ఎండ్ ఎండ్ మొత్తం కాలే వరకు కూడా అక్కడే ఉంటామండి. అండ్ నా ఫేవరెట్ బౌల్ చెప్పాను కదండీ! తులసి చెట్టు పెట్టలేదని, అదేనండి. అందులో రాగి చెంబు పెట్టి తులసి.